స్ట్రెస్సుగా అనిపిస్తున్నదా? మీ మనసును వెంటనే శాంతింపజేసే సులభమైన ఒక్క నిమిషం శ్వాస వ్యాయామాన్ని చూపిస్తాను. ఇదిని 4-4-4-4 పద్ధతి అంటారు. కూర్చొని రిలాక్స్ అవండి, నన్ను ఫాలో అవండి. మీ ముక్కు ద్వారా 4 సెకన్లు శ్వాస తీసుకోండి. 1, 2, 3, 4. చిన్న విరామం, శ్వాసను 4 సెకన్లు ఆపుకోండి. 1, 2, 3, 4. చిన్న విరామం. మీ నోటి ద్వారా నెమ్మదిగా 4 సెకన్లు శ్వాస విడిచేయండి. 1, 2, 3, 4. చిన్న విరామం, మళ్లీ 4 సెకన్లు ఆపుకోండి. 1, 2, 3, 4. శాంతమైన నేపథ్య దృశ్యాలతో మళ్లీ ఒకసారి ఈ చక్రాన్ని అభ్యాసించండి. మీకు ఎప్పుడైనా స్ట్రెస్గా అనిపించినప్పుడు ఈ వ్యాయామాన్ని ఒక్క నిమిషం చేసుకోండి. ఇది తేలికగా ఉంటుంది, త్వరగా పనిచేస్తుంది. ఆరామంగా శ్వాసించండి. స్ట్రెస్ను బయటకు వదిలేయండి.